శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి దానియేలు గ్రంథము మూడవ అధ్యాయం పదిహేడవ వచనము. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లించుకుంటున్న వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మండుచున్నటువంటి అగ్నిగుండంలో నుండి రక్షించడానికి సమర్థుడైన దేవుణ్ణి సేవిస్తున్నటువంటి శిష్యులు ఇక్కడ మనం చూడగలం. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు విశ్వాసంలో వారు కొనసాగుతూ ఉంటున్నప్పుడు, శ్రమలు, కఠోరమైన బాధలు, ఇరుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు వారు స్థిర స్థిరమైనటువంటి విశ్వాసంలో వారు ముందుకు వెళ్ళినారు. అగ్నిగుండంలో వేయబడినప్పుడు నాలుగో వ్యక్తిగా దేవుడు కనబడి వారిని రక్షించినాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అగ్నిగుండం లాంటి సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు గుండా ఓ విశ్వాసగా నువ్వు వెళ్తున్నావేమో, కానీ దేవుడు వాటి నుండి నిన్ను తప్పించి సమాధానము, సంతోషము, ఆరోగ్యం, ఆశీర్వాదం ఇచ్చి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధలింప చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.